Vruschika Rasi వారికి ఈ వారం అనుకోని పరిస్థితులు గోచరిస్తోంది. అష్టమంలో గురువు ఉన్నారు. అదేవిధంగా అష్టమంలో శుక్రుడు, పంచమంలో శని, దశమంలో కుజకేతువులు. కెరియర్ పరంగా కాస్త ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వ్యాపార పరంగా చక్కగా ఉంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్న వాళ్ళకి లేనిపోని అపనిందలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఉద్యోగం మానేసి ఇంకో ఉద్యోగం ప్రయత్నం చేయాలన్న భావన కూడా ఏర్పడుతుంది. మీకున్న తెలివితేటలతోటి పది మందిని మెప్పించగలుగుతారు. కానీ మీ వరకు వచ్చేసరికి అది ఇబ్బందికరంగానే ఉంటుంది. అదేవిధంగా ఎప్పటి నుంచో ఇల్లు కొనాలన్న భావన ఏదైతే ఉందో అది ఈ వారం నెరవేరుతుంది. హౌసింగ్ లోన్ మంజూరు అవుతుంది. మంచి ఫ్లాట్ని కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ఆభరణాలు కొనే యోగ్యత కూడా సూచిస్తోంది. మంచి ఫలితాలని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు చక్కగా ఉంది. కష్టఫలితంగా కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఇబ్బంది పెడతాయి. ప్రైవేట్ సంస్థలకు ఇబ్బంది ఏమి ఉండదు. అదేవిధంగా యూనివర్సిటీలో సీట్ కోసం ప్రయత్నిస్తున్న వారికి కాస్త ఆలస్యమైన మంచి సీట్ లభిస్తుంది. హెచ్ వన్ బి వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి లాభదాయకంగా ఉండి వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా సరే పెద్దల సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. అన్నీ మనకే తెలుసు, మనం ముందుకు వెళ్దాం అనే ధోరణి కాకుండా కొన్ని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉంది. వ్యాపార అభివృద్ధి మనకి చక్కగా ఉంది. సప్తమాధిపతి అయిన శుక్రుడు అష్టమంలో ఉన్నారు. గడిచిన కొన్ని వారాల కంటే వ్యాపారం బాగా పుంజుకుంటుంది. రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్, సినీ పరిశ్రమ సంబంధించి చార్టెడ్ అకౌంట్స్, చిరుధాన్య వ్యాపారస్తులు, హోటల్ మేనేజ్మెంట్ వ్యాపారస్తులు, ఫైనాన్స్ రంగం సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా చక్కగా ఉన్నాయని చెప్పొచ్చు. సాఫ్ట్వేర్ రంగం వారికి కొంత గడ్డుకాలం ఉంది. వచ్చిన అవకాశాలు చేజారిపోకుండా చూసుకోవడం అనేది చెప్పదగిన సూచన. అయితే ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తుతాయి. అవి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మహాలక్ష్మి అమ్మవారికి కొబ్బరి కుంకుమతోటి కుంకుమార్చన చేయడం, లక్ష్మీ తామరవృత్తులతోటి దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. మంగళవారం, శుక్రవారం నాడు రాహుకాల సమయంలో నిమ్మకాయ డొప్పలతోటి నువ్వులను పోసి దీపారాధన చేయండి. మీకు నరదృష్టి అధికంగా ఉంది. ఎందుకంటే మీరు బాగా ఎదుగుతున్నారు, మీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు అనే భావన ఎక్కువగా ఉంటుంది అందరికీ. అది మీ కష్టం, ఎంత కష్టపడుతున్నారు అనేది మీకు తప్ప ఇంకెవరికి తెలియదు. కానీ జనాలకి, బంధువులకి అలా తెలియదు. బాగా సంపాదించేస్తున్నారు మీకేంటన్న భావన, ఈర్ష్యాద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాహుకాల సమయంలో నిమ్మకాయ డప్పుల్లో నువ్వులను పోసి దీపారాధన చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.